ఎవరు అవునన్నా కాదన్నా తెలంగాణలో బీజేపీ మళ్లీ పుంజుకుంది అంటే దానికి కారణం bandi sanjay. తెలంగాణ బీజేపీలో ప్రతి కార్యకర్త ఈ విషయాన్ని ఒప్పుకోక తప్పదు. తెలంగాణ అధ్యక్షుడిగా బండిని నియమించిన తర్వాత పార్టీలో కొత్త జోష్ వచ్చింది. bandi sanjay కేసీఆర్ ను డిఫెండ్ చేసిన తీరు, కాంగ్రెస్ ని కంట్రోల్ చేసిన జోరు చూసి వేల సంఖ్యలో కార్యకర్తలు వేరే పార్టీల నుంచి బీజేపీలో చేరారు. సంజయ్ పార్టీ ప్రెసిడెంట్ అయిన తర్వాత ప్రతి ఎన్నికలో దాదాపు బీజేపీ విజయం సాధిస్తూ వచ్చింది. ఇక ఈ పార్టీ పత్తాలేదు అనుకునే స్థాయి నుంచి దాదాపు ప్రతిపక్ష స్థాయికి వచ్చింది. ఎంతో మంది సీనియర్ నేతలు ఉన్నా బండికి మాత్రమే ఇది సాధ్యమైంది. ఈ కమిట్మెంటే ఇప్పుడు బండిని అత్యున్నత పదవిలో కూర్చోబెట్టింది. మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన మోదీ కేబినెట్లో బండి సంజయ్కి మంత్రి పదవి దక్కింది. ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా రాజకీయ ప్రయాణాన్ని ప్రారంభించిన బండి జీవితం ప్రతి కార్యకర్తకు ఆదర్శం. తన భార్య మెడలో పుస్తెలు అమ్మి మరీ కరీంనగర్ మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేశారు bandi sanjay. ఆ ఎన్నికల్లో విజయం సాధించి కరీంనగర్ టౌన్లో తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్నారు. తర్వాత లోకల్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మీద పోటీ చేసి మూడుసార్లు ఓడిపోయారు. ఆ తర్వాత పార్లమెంటు ఎన్నికల్లో బండి సంజయ్కి ఎంపీ టికెట్ ఇచ్చింది పార్టీ అధిష్టానం. ఆ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ మీద గెలిచి రాష్ట్ర వ్యాప్తంగా తనను తాను పరిచయం చేసుకున్నారు. ఈ గెలుపుతో కరీంనగర్కు మాత్రమే పరిమితమైన బండి ఫేమ్ తర్వాత రాష్ట్రమంతా వ్యాపించింది. సంజయ్ ఇచ్చే స్పీచ్లు, కార్యకర్తలను మొబిలైజ్ చేసే తీరుకు బీజేపీ కేంద్ర అధిష్టానం కూడా ఫిదా అయింది. అందుకే ఎంతో మంది సీనియర్లు ఉన్న బండి సంజయ్కి రాష్ట్ర అధ్యక్ష పదవి ఇచ్చింది. సంజయ్ కూడా తనకు ఇచ్చిన బాధ్యతను సక్సెస్ఫుల్ గా హ్యాండిల్ చేశారు. ఆ నిబద్ధతే ఇప్పుడు ఆయనను కేంద్ర మంత్రిని చేసింది. ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఎన్నో ఏళ్లు వెయిట్ చేస్తే కూడా దక్కని పదవి వెతుక్కుంటూ మరీ వచ్చి సంజయ్కి చేరింది. దీంతో councillor to M P, M P to central minister గా కొత్త రికార్డ్ క్రియేట్ చేశారు సంజయ్. ఏ పదవి లేకుండా రాష్ట్రంలో రెండు పార్టీలకు చెమటలు పట్టించిన బండి ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఎలాంటి యాక్షన్ చూపిస్తారో చూడాలి.